హలో అండి, చూడండి మరో చక్కని crispy and spicy snack item అయితే తీసుకొచ్చేసాను నేను. చాలా అంటే చాలా సింపుల్, మన పిల్లలు వచ్చే వరకు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. విత్ ఇన్ 5 to 7 మినిట్స్లో ఈ స్నాక్ అయితే తయారవుతుంది. అదే ఫ్రెండ్స్, ఉల్లిగారెలు అనమాట, ఆనియన్ కట్లెట్స్. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు మనము. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. సో వీడియో ఎక్కడ స్కిప్ అయితే చేయకండి ఫ్రెండ్స్. ముందుగా మనము ఒక 3 ఆనియన్స్ ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. మనం పకోడా కట్ చేసుకుంటాం కదా ఫ్రెండ్స్, ఆనియన్ పకోడాకి సేమ్ అదే విధంగా కట్ చేసేసుకోవాలి. తర్వాత ఇలా ఒకదానికొకటి పిసుకుతూ మనం విడివిడిగా చేసేసుకోవాలన్నమాట. ఇలా చేయడం వలన మనం గారెలలో ఆనియన్స్ అనేవి అంతటా సమానంగా స్ప్రెడ్ అవుతాయి. చూడండి, అందులోకి ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి ఫస్ట్. తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి ఫ్రెండ్స్. జీలకర్ర ఉప్పు వేసాక మొత్తం ఆనియన్స్ని అయితే బాగా పిసికేసేయాలి ఈ విధంగా. ఎందుకంటే మనకి సాల్ట్లో ఆనియన్లో వాటర్ వస్తుంది కదా, వాటర్ అంతా జీలకర్ర ఫ్లేవరు ఇవన్నీ ఆనియన్స్కి అయితే బాగా అబ్జర్వ్ చేసుకునేటట్టు పిసికేయాలి. అందులోకి ఒక కప్పు రైస్ వేసుకోవాలి ఫ్రెండ్స్. అసలు చాలా అమేజింగ్ అనమాట, అంత బాగుంటాయి. తర్వాత ఒక 6 పచ్చిమిర్చీలు ఇట్లా సన్నగా తరిగి వేసుకోవాలి. హాఫ్ స్పూను పసుపు, ఒక 4 టేబుల్ స్పూన్స్ శనగపిండి వేసుకోవాలి బైండింగ్ కోసము. తర్వాత బియ్యం పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఒకటేసారి అయితే వేసుకోవద్దు మనము. చూడండి, తర్వాత ఒక క్యారెట్ని అయితే ఈ విధంగా తీసుకొని సన్నగా తురిమేసుకోవాలి ఇందులోకి. చాలా బాగుంటుంది క్యారెట్ వేయడం వలన. క్యారెట్ తినని పిల్లలు కూడా తినేస్తారనమాట, వాళ్ళు అస్సలు గుర్తుపట్టలేరు ఫ్రెండ్స్. సో తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఒక 3/4 స్పూను కారం వేసుకొని అన్నీ మొత్తము కలుపుకోవాలి ఫ్రెండ్స్ ఫస్ట్. చూడండి, ఈ విధంగానైతే మొత్తము పిసికేసుకుంటూ కలిపేయాలన్నమాట మంచిగా. అన్నం అయితే మిక్సీ పట్టనవసరం లేదు ఫ్రెండ్స్, చూసారు కదా, అలాగే వేసేసాను నేను. అలా వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇంకా కొంచెం రైస్ ఫ్లోర్ పడుతుంది అనిపించింది నాకు. సో నేను మళ్ళీ వేసుకున్నాను అనమాట. మొత్తంగా ఒక చిన్న కప్పు నిండా అయితే బియ్యం పిండి పడుతుంది మనకి. ఎందుకంటే క్రిస్పీగా రావాలి కాబట్టి మన స్నాక్స్. ఒక కప్పు బియ్యం పిండి వేసుకొని మళ్ళీ చివరిగా ఒక స్పూన్ ఉప్పు వేసుకొని కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్స్ వాటర్ పోసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. చూడండి ఈ విధంగా. తర్వాత చేతికి కొంచెం వాటర్ అద్దుకొని చిన్న చిన్న బాల్స్గా చేసుకొని పిండి ఈ విధంగానైతే ఒత్తేసుకోవాలి కట్లెట్లలాగా. చూడండి, ఇంకొక ప్రాసెస్ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. మనం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళం ఇలా చేతిపైన ఒత్తేస్తాం వడలు, కానీ బిగినర్స్కి అయితే అలా రాదనమాట. ఓకేనా?
చూడండి, రెండు చేతులకి ఇలా వాటర్ అప్లై చేసుకోవాలి ముందుగా. తర్వాత కొంచెం కొంచెము ఇట్లా బాల్స్ లాగా తీసేసుకొని మనము రెండు చేతులలో వేసి లైట్గా రోల్ చేయాలన్నమాట. ప్రెషర్ ఎక్కువ పెట్టద్దు ఫ్రెండ్స్. తర్వాత కొద్దిగా ఇలా నొక్కినట్టయితే మన కట్లెట్లు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, బిగినర్స్కి అయితే ఈ టిప్ చాలా యూజ్ అవుతుంది. ఇలా మిగిలిన పిండి అంతా మొత్తం కట్లెట్ లాగా చేసి పెట్టేసుకోవాలి మనము. ఇందులో ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, ఆనియన్ గారెలు కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్? చాలా అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు మనము. ఎప్పటిలాగా బజ్జీలు, మిర్చి బజ్జీలు, ఆలు బజ్జీలు అలా కాకుండా ఈసారి అయితే ఇలా నా ఉల్లిగారెల స్నాక్స్ అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా మొత్తం పిండి అంతా చేసి పెట్టేసుకోవాలి ప్లేట్లో మనము. తర్వాత నూనె కాగాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్కటిగా నూనెలోకి అయితే డ్రాప్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నాను, ఆయిల్ మటుకు మీడియంగానే వేడవ్వాలన్నమాట. స్టవ్ కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి మనము. ఎక్కువ హీట్ అయితే లోపలంతా పచ్చిగా ఉంటుంది, బయట తొందరగా మాడిపోతుంది అనమాట. డీప్ ఫ్రై ఐటమ్స్ ఏవైనా కానీ అలాగే చేసుకోవాలి. ముందుగా ఇట్లా బుడగలు వచ్చేస్తుంది మనకి. సో ఆ బుడగలన్నీ ఆగిపోయాక మనకి గారెలు అయితే వేగుతాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, కొంచెము బుడగలు అనేవి తగ్గాయి, చూపిస్తున్నాను చూడండి జూమ్లో ఎంత బాగా వేగాయి కదా ఫ్రెండ్స్. అసలు కొంచెం స్టఫింగ్ కూడా ఏది నూనెలోకి అయితే రాలేదు. సో వీడియో ఎండింగ్ వరకు చూసి నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ అమూల్యమైన కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో పైన మీ ఒపీనియన్ ఏంటో నాతోనైతే షేర్ చేసుకోండి. ఇలాంటివి ఇంకెవరికైనా తెలిసి ఉంటే కూడా షేర్ చేసుకోండి ఫ్రెండ్స్ కంపల్సరీ. మీకు ఇంకా ఏ విధమైన స్నాక్స్ కావాలన్నా నా కామెంట్లో చెప్తే నేను కంపల్సరీ చూపిస్తాను. చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఇలా ఆయిల్ అంతా మొత్తం తీసేసుకొని టిష్యూ పేపర్ పైన వేసేసుకోవాలి, ఎందుకంటే ఎక్సెస్ ఆయిల్ ఏదన్నా ఉంటే రిమూవ్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, ఈసారి మీరు కూడా ఈ వీడియో చూసి ఈ స్నాక్స్ ఐటెం కంపల్సరీ ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, సెకండ్ బ్యాచ్ కూడా వేస్తున్నాను నేను. ఈరోజు మా పిల్లలు మార్నింగే చెప్పి వెళ్ళారు, మమ్మీ రొటీన్గా కాకుండా ఈవినింగ్ మేము వచ్చే వరకు అయితే ఏదైనా స్పెషల్ స్నాక్స్ ఉండాలి అని చెప్పారు ఫ్రెండ్స్. సో నేను అందుకని ఇలా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ టేస్ట్, నేను చెప్పడం కాదు కానీ మీరు ట్రై చేస్తే మీరే కామెంట్ అనేది పెడతారనమాట.
ఇంత సింపుల్ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ నేను సాసులు కానీ చట్నీలు కానీ వాటి పని లేకుండా ఇట్లా ఇన్స్టెంట్ స్నాక్స్ అయితే షేర్ చేస్తుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇందులోనే పచ్చిమిర్చి, కారం అన్ని స్పైసెస్ ఉంటాయి కదా, డైరెక్ట్గా ఇలాగే తినేసేయచ్చు మనము. మీ ఇష్టము, సాస్ పెట్టుకొని తినేవాళ్ళు సాస్ కూడా పెట్టుకొని తినచ్చు అనమాట. వావ్! చూడండి ఫ్రెండ్స్, లుక్ పరంగా కూడా ఎంత బాగున్నాయో. మనకు ఆ క్రిస్పీ లేయర్ అనేది వీడియోలో తెలుస్తూనే ఉంది. చూడండి, నేను ఒకటైతే తుంచి చూపిస్తాను మీకు. బియ్యం పిండి వేయడం వలన మనకి పైన లేయర్ అనేది చాలా క్రిస్పీగా ఉంటుంది. లోపల మనం వేసినవన్నీ మంచిగా కుక్ అయ్యాయి కూడా. సో వీడియో మటుకు మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అయితే షేర్ చేయడం మరవద్దు సుమి, ఓకేనా? మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం friends. Until then keep smile. Bye.